మార్చి ముప్పై తారీఖున ఆరు గ్రహాలు ఒక చోట చేరినాయి ఈ ఆరు గ్రహాల్లో కూడా పాపగ్రహాలు ఎక్కువగా ఉన్నాయి షడ్ కూటమి అన్నారు ఈ షడ్గ్రహ కూటమిలో రాహువు శని కుజుడు ఈ గ్రహాలు పూర్తిగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలు చేరినాయి చూడండి నేను మొదటి నుంచి చెబుతున్నాను అంతరి అంతర్యుద్ధం అంటే ఎట్లా ఉంటుందంటే పావు చావదు బడిత విరగదు కర్ర విరిగితే పావును చంపలేకపోయినా అని అర్థం కర్ర బానే ఉంది పావు చావదు ఏమిటయా అంటే కా కాదు చాతకాంతనం మాత్రం కాదు ఎట్లా ఉంటుందంటే పరిపెత్తడం అట్లా ఉంటుంది ఇవాడు ఉన్న పరిస్థితులవి అంతర్యుద్ధాలు ప్రపంచ దేశాల్లో రకరకాలైన యుద్ధాలు మరి ప్రతి ప్రతి వస్తువుకి అధిక రేట్లు పలకటం రేట్లు కావాలని పెంచడం జరుగుతుంది దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం మరి ఈ ఇబ్బందుల నుంచి మనం బయటపడాలి చూడండి ఇప్పుడు విపరీతమైన వర్షాలు ఈ వర్షాలు ఎట్లా ఉన్నాయంటే దోమకాటు బాగా పెరిగింది దీనివల్ల రకరకాల వ్యాధులు రావడానికి అవకాశం ఉంది ఇవన్నీ కూడా ఎక్కడ తప్పించుకోవాలి ఏమిటి మన పరిస్థితి అనేది మనం పూర్తిగా ఆలోచించాల్సిన అవసరం బాగా కనబడుతుంది మరి ఇప్పుడున్న పరిస్థితి ఏమిటి అంటే భగవంతుడు తప్పితే దేవుడు తప్పితే మనల్ని రక్షించేవాడు ఎవడు లేడు ఎప్పుడు కూడా ఏమంటామంటే మనం ఏది మన చేతిలో అయినంత వరకు కూడా అంతా వల్లే అవుతుంది అనుకుంటాం మనం ఏది చే ఏది చేసినా ఏ పని సాగనప్పుడు ఏ పని కూడా చేయలేక అన్ని రకాలుగా ఇబ్బంది పడ్డప్పుడు అప్పుడు దేవుడు గుర్తొస్తాడు దేవుడు ఎక్కడ ఉంటే మనల్ని రక్షించాలి ఆ దేవుడి వల్ల కావాల్సిందే కానీ నా వల్ల ఏమీ కాదు అనేటువంటి మాట అప్పుడు వస్తుంది అప్పటిదాకా దేవుడు గుర్తురాడు దేవుడు ఎప్పుడు కూడా గుర్తుండాలి మరి సినిమాలో కూడా పాట రాశారు జీవితమున సగభాగంబు నిదురకే సరిపోవు మిగిలిన సగభాగంబు చిత్తశుద్ధి లేకపోవు అతి నిద్రాలుడు తెలివి లేని మూర్ఖుడు పరమార్థం కానలేక నిద్రకే చల్తాడు ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు గంటలు నిద్రపోతున్నాం ఈ పన్నెండు గంటల్లో వయస్సును బట్టి చదువు కొంత టైం చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగంలో కొంత టైం చదువు అయిపోయి ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్ళి అయిన తర్వాత భార్యతో కొంత టైము తర్వాత తల్లిదండ్రులతో కొంత టైము వచ్చిన సంపాదన ఎట్లా ఖర్చు పెట్టాలనే కొంత ఆలోచన ఇట్లా పగలల్లా రకరకాలైన ఆలోచనలు వస్తూ ఉంటాయి దీనికి ఒక పద్ధతి ప్రతిదానికి కూడా ఒక టైం ఉంది భోజనం మధ్యాహ్నం పూట చేస్తాం మళ్ళీ రాత్రిపూట భోజనం చేస్తాం ఉదయం పూట ఉపహారం టిఫిన్ చేస్తాం ఇది సహజంగా ఇప్పుడు జరగాల్సిందే జరగకపోతే ఏదో లోటుగానే బా భావిస్తాం రాత్రిపూట నిద్రపోకపోతే నిద్ర పట్టకపోతే ఏదో బాధపడతాం అట్లాగే బ్రహ్మ ముహూర్తం ఉంది తెల్లవారు కనీసం ఐదు లోపల స్నానం చేసి ఏడు లోపల దైవాన్ని పూజించే టైం అది ఒక టైం కనీసం ఒక్క గంట అది బ్రహ్మ ముహూర్తం అంటారు ఆ బ్రహ్మ ముహూర్తం ఎట్లా ఉంటుందంటే పగలల్లా పనిచేసి రాత్రిపూట బాగా నిద్రపోయి బాగా రిలీఫ్ అయ్యి నరాలని స్వాధీనంలో ఉండి మనస్సు చిత్ చిత్తశుద్ధి కలిగి ఉంటుంది అప్పుడు లేచి శుభ్రంగా తల మీద స్నానం చేసి మనస్సుని చిత్తశుద్ధిగా పెట్టుకొని దైవాన్ని పూజించడం తర్వాత ఆరు గంటలకి సూర్యుడు ఉదయించగానే సూర్యుడికి నమస్కారం చేయటం విన్నీ కూడా శుద్ చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైనా అది ఉదయ కాదు విత్తనంబు మరీ వృక్షాంబు నగలంత విశ్వదాభిరామ వినర వేమ అని వేమల గారు చెప్పాడు చిత్తశుద్ధి కలిగి భగవంతుడిని ప్రార్థించింది కొంచెంగా అది చాలా పెరుగుతుందట ఎట్లా పెరుగుతుందంటే చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన హృదయం కుదవగా విత్తనంబు విత్తనాబు వృక్షంబున వృక్షాంబునంటే మర్రి విత్తనం చాలా చిన్నది కాకో ఏదో తింటుంది ఆ విత్తనం విత్తనం తీసుకొచ్చి ఏ గోడ మీద వేస్తుంది ఆ గోడ మీద పడ్డ విత్తనం మొక్క పెరిగి అది గోడ మీద నుంచి ప్రహరీ గోడ నుంచి కింద భూమిలోకి పెడుతుంది బాగా పెరుగుతుంది ఆ విత్తనం ఎట్లా పెరుగుతుందో మొక్క ఆ కాకో గద్ద వేసినటువంటి విత్తనం మధ్య చెట్టు ఎంత బాగా పెరుగుతుంది అట్లా మనం చేసినటువంటి ఇరవై నాలుగు గంటల్లో ఒక్క గంట భగవంతుడిని ప్రార్థించినటువంటి సమయం మనకు మళ్ళీ ఎట్లా పెరుగుతుందో ఆ విధంగా మనకు వృద్ధి మంచి వృద్ధినిస్తుంది అయితే అటువంటి వృద్ధినిచ్చేదాన్ని మనం ఏం చేస్తున్నాం ఆ టైంలో బాగా శుభ్రంగా నిద్రపోతున్నాం రాత్రి పది గంటల దాకానో పది గంట గంటల దాకానో పనిచేసి రాత్రి నిద్రపోతున్నాం ఇంత నిద్రపోయి తెల్లవారి సూర్యుడు ఉదయించిన తర్వాత రాస్తావు ఇక బద్దంగానే కాస్త కాఫీ తాగుతావు పాచమహం కడుక్కోరు కడుక్కో కొండాలను కూడా కాఫీ తాగుతారు అది కాదు పొద్దున్నే లేచి దేవ దైవ దైవాన్ని ఎవరి మత ప్రకారం వాళ్ళ దైవాన్ని పూజించడం అది ధర్మమై ఉంది కాబట్టి అది చేయకపోవటం వల్ల జీవితాలు మొత్తం చాలా నష్టం కలుగుతుంది మనస్సుకు శాంతి ఉండదు మనశ్శాంతి లేక ఎన్నో రకాలుగా బాధపడుతూ ఉంటారు ఇది ఇట్లా ఉండటం వల్ల మనకు చాలా బాధలు పెరుగుతాయి ప్రతి వ్యక్తి కూడా తెల్లవారుజాము భావం లేవంగానే ముందు భూమి మీద కాలు పెట్టకూడదు చేత్తో నేల తాకి ఆ ఆ నేల కళ్ళగద్దుకుంటూ సముద్రవసనే దేవి పర్వతస్థల మండలే విష్ణుపత్ని నమస్తం పాదస్పర్శము క్షమస్వామే ఓ విష్ణుపత్ని లక్ష్మీదేవి నిన్ను తాకుతున్నాను కాలుతో నా తప్పు క్షమించమని దండం పెట్టి అరిచి చూసుకొని హరాగ్రే వసతి లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలేదు గోవింద ప్రభాతయ కరదర్శనం అని ఈ చేతి మీదుగా లక్ష్మీ సరస్వతి పార్వతులు రుచుకొని కళ్ళకద్దుకొని అప్పుడు ఎవరైనా మొహం చూడాలి తర్వాత స్నానం చేసి సూర్యుడికి ఉదయం బ్రహ్మస్వరూపము మధ్యాహ్నంతో మహేశ్వరము సాయంకాలం స్వయం విష్ణువు త్రికాలవహ దివాకరమని సూర్యుడి నమస్కారం చేసి నీ ఇష్టదైవాన్ని పూజిస్తే నీకు ఎటువంటి లోటు భగవంతుడు కలువ చేయడు ఇది ముందుగా మీరు తెలుసుకోవాల్సిన విశేషమైన విషయం స్వస్తి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల పదమూడవ తారీఖు నుండి నవంబర్ నెల ఇరవై ఏడు వరకు నూట ఇరవై ఎనిమిది రోజులు శని వక్రించున్నాడు ఈ వృష్టి రాశికి మొన్న మార్చి ముప్పై వరకు అర్ధాస్తమ శని ఈ అర్ధాష్టమ శని వల్ల చాలా కష్ట నష్టాలు పడి ఉన్నారు కానీ మళ్ళీ వక్రించాడు అంటే మరి అర్ధాస్తమ శని లక్షణాలే ఉంటాయి కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి చెప్పాలంటే ఏమాత్రం సరిగా లేదు ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది ఎప్పుడు కూడా ఒకటే చెప్తున్నాను శనిని ఎవడైతే పూజిస్తాడో వాడికి ఎటువంటి నష్టం కష్టం రాదు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటాడు ఏ బాధలు రావు చాలామందికి ఈనాడు శని అంటారు ఏనాడు శనిలో కానీ అస్తమ శనిలో కానీ అర్ధాష్టమ శనిలో కానీ ప్రతిరోజు నవగ్రహాల గుళ్ళోకి వెళ్ళి శనికి ప్రదక్షిణం చేసి శని దగ్గర దీపారాధన చేసినట్లయితే ఎటువంటి వాదులు కూడా పోతాయి శని వల్ల ఎటువంటి నష్టాలు కూడా ఉండవు అయితే అంత మాత్రం చేత అయితే కదా అని నీవు చేసే పాపం చేయకూడదు పాపం చేయకుండా ఉండి శనిని పూజిస్తే నీకు ఎప్పుడూ నష్టం అంటూ రాదు శని చేసిన పాపాని వల్ల మళ్ళీ ఇబ్బంది పెడతాడు కాబట్టి ఈ వృష్టి రాశి వాళ్ళు కూడా అర్ధాస్తమ శని లక్షణాలు ఉన్నాయి అని చెప్పుకోవాల్సిందే కాబట్టి ప్రతిరోజు ఈశ్వరుడికి ప్రదక్షిణం చేయాలి పదకొండు ప్రదక్షిణాలు ఈశ్వరుడు ఐశ్వర్య కారకుడు శనికి మరి తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి శనివారం శనివారం శనికి అభిషేకం చేయించుకోండి మీకు అన్ని విధాలా ఈ వృష్టి రాశి వాళ్ళకి బాగుంటుంది స్వస్తి